హాయ్ ఫ్రెండ్స్, నిన్న సంతకెళ్ళాను. కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. పావు కిలో 30, 40 అట్లా అమ్ముతున్నారు. ఒక్కొక్క తరకారీ ఒక్కొక్క రేటు ఉందన్నమాట. ఆ రేట్లు చూసేసి అక్కడ ఉండే జనాలంతా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇన్నింత రేట్లు ఉంటే ఎట్లా మేము బ్రతికేది, మేము ఎట్లా కొనాలి అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుకుంటున్నారులేండి. టమోటా అయితే 60-70 రూపీస్ కిలో ఉంది. దీన్ని బట్టి చూస్తే వాళ్ళందరూ మాట్లాడుకునే మాటలకి చూస్తుంటే ఎప్పుడో ఒకసారి రేట్లు పెరిగే కూరగాయలు మనం కొనడానికే అంత బాధగా ఉంటే, వేసిన ప్రతి పంట లాభం వస్తనేసే రైతు వేస్తాడు కదా. ఒక పంట చేతికి రావాలంటే, అంటే వేసినప్పటి నుంచి అది కాయ అంతా పెద్దగా అయ్యి మన చేతికి పంట రావాలంటే ఒక 3-4 నెలలు పడుతుంది మినిమం. అంటే అన్ని నెలలు దాన్ని కాపాడుకొని పంట చేతికి వచ్చి రైతుకి ఒక్కోసారి లాభం రావచ్చు, నష్టం కూడా రావచ్చు. వేసిన పంట అంతా లాభం వస్తుందనేసి రైతు వేస్తాడు. దాన్ని బట్టి చూస్తే మనం ఎప్పుడో ఒకసారి కొనేదానికి అంత కష్టంగా ఉంటే, వేసిన పంట ఒక్కొక్కసారి చాలా నష్టమైపోయి వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఏం అనిపించదా? అయినా కూడా వాళ్ళు వదులుకోకుండా పంటలు చేస్తూనే ఉంటారు. దీంట్లో కాకపోయినా ఇంకొక దాంట్లో వస్తుంది అని చెప్పేసి పంటలు వేస్తూనే ఉంటారు. మనం కొంటేనే కదా వాళ్ళు లాభము వాళ్ళకు కూడా. వాళ్ళు లేకపోతే మనకు కూడా కూరగాయలు ఏదైనా కానీ చేతికి రావు కదా. ప్రతి ఒక్కరు జాబ్స్ అని చెప్పేసి వెళ్ళిపోతుంటే మనం ఎలా తినగలుగుతాం? రేట్లు వచ్చినా కూరగాయలు కొనుక్కొని తినండి, వాళ్ళకి లాభం వస్తుంది. వాళ్ళ దగ్గర కొంటేనే మనకు కూడా కడుపులోకి పోతుంది ఏదైనా. అంతేగాని ఒక్కసారి ఎప్పుడో ఒకసారి పెరిగిన రేట్లకి అట్లా మాట్లాడితే పాపం వాళ్ళ పరిస్థితి ఎట్లా? రైతుల గురించి కూడా ఆలోచించాలి కదా మనం కూడా. అందుకే రేట్లు వచ్చినా కొనాలి, రేట్లు లేకపోయినా కొనాలి. ప్రతిసారి నష్టపోడు రైతు, ఏదో ఒకరోజు సక్సెస్ అవుతాడు కదా. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎట్లా ఉండాలని చెప్పేసి ఆలోచించుకోవాలి.